శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ శంభో శంకర. అతి పవిత్రమైన కార్తీక మాసము అప్పుడే చివరి ఘట్టంలోకి వచ్చేసిందండి. మన మహిళలందరూ కూడా ఈ కార్తీక మాసము చివరిగా అతి ముఖ్యమైన పూజ పోలి పాడ్యమి అని చివరి రోజు జరుపుకుని ఈ కార్తీక మాసము చక్కగా ముగిస్తారండి. అసలు ఈ పోలి అమ్మ కథ ఏంటి, ఈ పోలి అమ్మకి ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఉంది అన్నది ఈరోజు మనందరం తెలుసుకుందామండి. కార్తీక మాసంలో అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి తెల్లవారుజామునే, అంటే సూర్యోదయం అవ్వకుండానే మనము అరటి డొప్పల్లోని దీపాలు వదులుకోవాలండి. మన పోలమ్మ కథ వింటూ అక్షింతలు వేసుకుంటే మనకి, మన ఇంట్లో వాళ్ళకి చాలా మంచిది. ఈరోజు ఈ పోలమ్మ గురించి మనం చక్కగా తెలుసుకుందాం. భక్తికి ఎలాంటి ఆర్భాటాలు ఆడంబరాలు లేకుండా నిష్ఠతో పూజ చేస్తే ఆ దేవుడు తప్పకుండా కరుణిస్తాడు, మన పూజల్ని స్వీకరిస్తారు అని పోలి అమ్మ కథ చూసి మనందరం చక్కగా నేర్చుకోవాలండి. ఈ కథ చాలా ముఖ్యమైన కథ. చివరి రోజు తప్పకుండా మీరు ఈ కథను వింటూ మీ మీద అలాగే మీ ఇంట్లో వాళ్ళ మీద అక్షంతలు వేసుకోండి. పూర్వకాలంలో చాకలి వాళ్ళు ఉంటారు కదండి. చాకలి వాళ్ళ ఇంట్లో అత్తగారు, మామగారు. ఈ అత్తగారికి మొత్తము నలుగురు కొడుకులండి. ఈ అత్తగారి పేరు మాలి అని పిలుస్తారు. ఈ అత్తగారు చాలా గడుసవడ. మొత్తము నలుగురు కొడుకులకి నలుగురు భార్యలు ఉండేవారు. మొత్తం నలుగురు కోడళ్ళు ఉండేవారు. మొదటి ముగ్గురు కోడళ్ళు కూడా చాలా తెలివైన వాళ్ళు, గడుసు వాళ్ళు. ఎప్పుడూ కూడా వస్తువులకి ఆర్భాటాలకి విలువనిస్తారనమాట. భక్తి తక్కువ, ఆర్భాటం ఎక్కువ. అత్తగారు కూడా అలాగేనండి. అత్తగారు మొదటి ముగ్గురు కోడళ్ళు కూడా ఎంత ఆర్భాటంగా పూజ చేసామన్నదే వాళ్ళకి లెక్క, కానీ ఎంత నిష్టగా, ఎంత భక్తిగా, ఎంత ప్రేమగా పూజ చేసామన్నది వాళ్ళు అస్సలు పట్టించుకోరు. కానీ ఆఖరి కోడలు ఎంతో బుద్ధిమంతురాలు, మన పోలి అమ్మ అండి. ఎంతో గుణవంతురాలు. ఇంటి పని అంతా కూడా గిన్నెలు తోడము, వంట వండడము, ఇల్లు తొడవడము, ఇంట్లో ప్రతి పని కూడా ఆ అత్తగారు ముగ్గురు తోటి కోడళ్ళు ఈ నాలుగో కోడలు అయిన పోలి అమ్మ మీద ఎప్పుడూ ఇచ్చేసి వాళ్ళు ఎప్పుడూ బయటికి వెళ్ళిపోతూ ఉండేవారు. పోలి అమ్మని ఎప్పుడూ కూడా ఈ ముగ్గురు తోటి కోడళ్ళు తిడుతూనే ఉండేవారు, ఏదోటి అంటూనే ఉండేవారు. కానీ పోలి అమ్మ ఎప్పుడూ కూడా తిరిగి సమాధానం చెప్పలేదు. ఆమె సహనంతోనే ఆమె పనులు చేసుకుంటూ వెళ్ళిపోయేదన్నమాట.
పోలియమ్మ భక్తి అతీతమండి. ఆమె భక్తి ముందు అత్తగారి భక్తి అస్సలు ఏమీ కాదు. ఇది చూసి వాళ్ళ అత్తగారు ఎంతో ఉడికిపోయేది. అందుకనే ఎలాంటి పూజ సామాలు, ఒత్తులు, నూనె, దీపారాధన చేసుకోవడానికి పువ్వులు, ఎలాంటి పూజా సామాగ్రి కూడా పోలి దరిదాపుల్లో ఉంచేది కాదు. కార్తీక మాసం వచ్చేసింది. మొత్తానికి ప్రతి ఒక్కళ్ళు కూడా నదీ తీరానికి వెళ్ళి పవిత్రంగా స్నానం చేసి దీపారాధన అంటే అక్కడ నదిలో దీపాలు వదులుకునేవాళ్ళు అనమాట ఆ ఊళ్ళో ఆడవాళ్ళందరూ. కానీ భక్తితో చేసినదే దేవుడికి వెళ్తుందండి. తెల్లవారుజామునే రోజు ఆ అత్తగారు అలాగే ఆ ముగ్గురు తోడికోడళ్ళు కూడా లేచి వాళ్ళు నదీ తీరాన స్నానం చేస్తూ కూడా పోలి అమ్మని మనసులో తిట్టుకుంటూ ఉండేవారనమాట. ఈరోజు నేను ఈ పని చెప్పాను, ఈ పిల్ల చేస్తుందా లేదా, ఈ పిల్ల ఇలాంటిది అంటే అక్కడ ధ్యాస అంతా కూడా తిట్టుకోవడాలు, పక్క వాళ్ళని అపనిందలు వేయడానికే కానీ ఆ శివయ్య మీద ఎలాంటి దృష్టి లేదనమాట. కానీ పోలి అమ్మ ఏం చేసేది, ఇచ్చిన పని అంతా కూడా క్రమం తప్పకుండా చక్కగా చేసుకునేది. ఇది చూసి ఆ అత్తగారు అస్సలు తట్టుకోలేకపోతూ ఉండేది. ఆ పోలియమ్మ భర్త ఎదుర్కొన్న నీ భార్య ఇలాంటిది, ఈ తప్పు చేసింది, ఆ తప్పు చేసింది అని పాపము ఆమె భర్తతో కూడా పోలియమ్మని తిట్టించేది. కానీ పోలియమ్మ ఎప్పుడూ కూడా వాళ్ళ అత్తగారులతో కానీ ఆమె భర్తతో కానీ అలాగే తోడికోడళ్ళు ఇంట్లో ప్రతి ఒక్కళ్ళతో కూడా నవ్వుతూనే జీవితాన్ని కొనసాగించేవారు. పోలియమ్మ ప్రతిరోజు దీపారాధన చేసుకుందాం అనుకునేది, కానీ అస్సలు కుదిరేది కాదు. ఎందుకు అంటే అత్తగారు పూజా సామాగ్రి ఇంట్లో ఉంచకుండా దాచేసి వాళ్ళు నదీ స్థానానికి వెళ్ళిపోయేవారు. కార్తీక మాసము అయిపోవచ్చిందండి. పాడ్యమి, చివరిగా అమావాస్య తర్వాత పాడ్యమి వచ్చేసింది. పోలియమ్మ ఎంతో బాధపడింది. ఊర్లో వాళ్ళందరూ కూడా నదీ తీరానికి వెళ్ళి స్నానం చేస్తూ అక్కడ దీపాలని వదులుకుంటున్నారు, నేనేమో ఇళ్లలోని పనులు చేసుకుంటూ ఇంట్లోనే ఉండిపోతున్నాను అని ఆమె వెన్న చిలుకుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు చేయంతా కూడా వెన్న వెన్న అయిపోతుందనమాట. ఇది గ్రహించిన పోలియమ్మ ఆ వెన్న చేతిలో ఉన్న వెన్నతోని చెట్టుకి పత్తి ఉంటుంది చూడండి, ఆ పత్తి కోసుకుని ఈ తడిసిన చేతులు, వెన్నలో తడిసిన చేతులతోని ఆ పత్తిని అద్దుతారనమాట. అప్పుడు చక్కగా అంటే వెన్న నెయ్యిలో మనం చూడండి ఒత్తు తడుపుతాం ఎలా అవుతుందో అలాగే ఈ వెన్నలో తడిసిన ఒత్తు సిద్ధమైపోతుంది. తర్వాత అక్కడ ఒక చిన్న కొబ్బరి చిప్ప దొరుకుతుందండి పోలి అమ్మకి. ఆ కొబ్బరి చిప్పలోని పోలి అమ్మ దీపాన్ని వెలిగించి ఈ దీపం ఎవరూ చూడకుండా అక్కడ ఒక చిన్న బుట్ట ఉంటుంది, ఆ బుట్ట కింద పెట్టేసి, స్వామి నా శక్తి ఇంతే, నా దగ్గర ఏ వస్తువులు లేకపోయినా నాకు ఉన్నదాంతోని మనస్ఫూర్తిగా మీకు నా మనసునే దీపం కింద చేసుకుని ఈ దీపాన్ని మీకు సమర్పిస్తున్నాను. తప్పకుండా నా దీపాన్ని స్వీకరించండి. నేను చెరువుకెళ్ళి స్నానం చేయలేకపోయాను, కానీ నాకున్న వసతులతో నేను ఈ కార్తీక దామోదరుడు దీపం పెట్టాను అని పోలి అమ్మ ఆ దేవుడికి చక్కగా విన్నవించుకుంటుంది. ఇంత అద్భుతంగా ఆ దీపము ప్రేమతో భక్తితో పెట్టిన దీపము ఎంతో దగదగలాడిపోతుందన్నమాట. ఆ వైకుంఠవాసుడైన విష్ణుమూర్తికి పోలియమ్మ దీపము ఎంతో బాగా నచ్చుతుంది. ఎందుకు అంటే పోలమ్మ మనస్ఫూర్తిగా భక్తి భావనలతో ఎలాంటి ఆర్భాటాలు లేకుండా దీపాన్ని స్వామికి నివేదిస్తారు. విష్ణుమూర్తి ఎవరు అండి? సాక్షాత్తు దామోదరుడు కదా స్వామివారు. అందుకనే కార్తీక దామోదర అని మనం చెప్పుకుంటాం కార్తీక మాసంలో. ఇది గ్రహించిన విష్ణుమూర్తి దేవదూతల్ని పంపిస్తారు. పంపించి ఆ పోలి అమ్మని స్వర్గానికి తీసుకురండి, భక్తికి ఆర్భాటాలు హడావిడి అక్కర్లేదు, మనస్ఫూర్తిగా ఒక్క దీపం చాలు అని స్వామివారు అనుకుంటారు. అప్పుడు ఆకాశంలోంచి పెద్ద పుష్పక విమానం వస్తుందండి. వచ్చి పోలి అమ్మ ఇంటి వద్దన ఆగుతుంది. ఇది తెలుసుకున్న ఆ అత్తగారు మిగతా ముగ్గురు తోటి కోడళ్ళు కూడా పరిగెట్టుకుని పరిగెట్టుకుని నది వద్ద నుంచి వాళ్ళ ఇంటికి వైపుకి సాగుతారు. వాళ్ళేమనుకుంటారు, మేము ఎంతో భక్తి శ్రద్ధలతో కార్తీక మాసం అంతా కూడా మేము నిష్ఠతో పూజ చేసేసుకున్నాము, అందుకనే మాకు స్వామివారు పుష్పక విమానము అలాగే స్వర్గములోని ప్రాప్తి ఇచ్చారు అని అనుకుంటారు. కానీ ఎప్పుడైతే ఆ అత్తగారు ఈ పోలిని తీసుకువెళ్ళడం చూస్తుందో ఆమె నిజంగా అలా ఉండిపోతుందనమాట. అప్పుడు అంటుంది, స్వామి మేము ఇన్ని రోజుల నుంచి స్నానాలు అవి చేస్తున్నాము, ఈమె ఏమీ చేయలేదు అంటే, అప్పుడు ఆ దేవదూతలు అంటారు, భక్తికి హడావిడి ఆర్భాటము ఏమీ అక్కర్లేదు, పోలి అమ్మ ఒక్కరోజు దీపం పెట్టినా సరే మనస్ఫూర్తిగా పెట్టింది, అందుకనే పోలి అమ్మ ఒక్కళ్ళకే స్వర్గప్రాప్తి విష్ణుమూర్తి కలిగించారు అని ఆ దైవ భటులు చెప్తారనమాట. ఇదండి మన పోలి అమ్మ కథ. మన ఆడవాళ్ళందరూ కూడా పోలి పాడ్యమి పూజ ఎప్పుడు చేసుకోవాలి అంటే 21 నవంబర్ 2025 శుక్రవారం రోజు తెల్లవారి సూర్యోదయం తిథి పాడ్యమి ఉందండి. సూర్యోదయం లోపల అంటే సూర్యుడు రాకుండానే మొత్తము 33 దీపాలని నీళ్లల్లోకి వదిలేసుకోవాలి. అంటే కార్తీక మాసంలో మొత్తం 31 రోజులు ఉన్నాయనుకోండి, ప్రతి రోజుకి ఒక్కొక్క దీపం చొప్పున 31 ప్లస్ ఆ పాడ్యమి తిథిది 2 దీపాలండి. అందుకనే మొత్తం మనం 33 దీపాలు చక్కగా నీళ్ళలోకి వదిలేసుకుని ఆ పోలి అమ్మకి పూజ చేసుకోండి. కార్తీక మాసము దీంతో సమాప్తము. తర్వాత మన మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మార్గశిరి మాసం ప్రారంభమైపోతోంది. వాటి పూజా వివరాలు కూడా నేను త్వరలో వీడియో పెడతాను. శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ శంభో శంకర.